జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని ఏకాదశాధ్యాయంలోని విశ్వరూప దర్శనం గురించి శ్లోకాలు భావముల గురించి తెలుసుకుందాము. మొట్టమొదటగా ప్రార్థనా శ్లోకము. వసుదేవ శృతం దేవన్ కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఇప్పుడు 1, 2, 3 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 1వ శ్లోకం. అర్జున ఉవాచ మదనుగ్రహాయ పరమం గుహ్యమధ్యాత్మ సంగీతం యత్వయోక్తం వచస్తేన మోహోయం విగతో మమ. దీని యొక్క భావము, అర్జునుడు పలికెను, ఈ పరమరహస్యములైన ఆధ్యాత్మిక విషయములను గూర్చి నీవు దయచే నాకు చేసిన ఉపదేశముల శ్రవణము ద్వారా ఇప్పుడు నాకు మోహము తొలగిపోయినది. ఈ అధ్యాయము శ్రీకృష్ణుడు సర్వకారణములకు కారణుడని ప్రకటించుచున్నది. ఎవరి నుండి భౌతిక విశ్వములు ఉద్భవించునో అట్టి మహావిష్ణువునకు కూడా అతడే కారణము. శ్రీకృష్ణుడు అవతారము కాదు, అతడు సర్వావతారములకు కారణభూతుడు. ఈ విషయము గడిచిన అధ్యాయమునందు విశదముగా వివరింపబడినది. ఇప్పుడు అర్జునుడు తన మోహము తొలగినదని చెప్పుచున్నాడు. అనగా అర్జునుడు శ్రీకృష్ణుని సామాన్య మానవునిగా లేక తన మిత్రునిగా భావింపక సర్వమునకు మూలాధారునిగా భావించుచున్నాడు. అర్జునుడు పరమ ఉత్తేజితుడై శ్రీకృష్ణుని వంటి గొప్ప మిత్రుడు తనకు లభించినందులకు ఆనందభరితుడగుచున్నాడు. కానీ ఇప్పుడు తాను శ్రీకృష్ణుని సర్వకారణ కారణకునిగా అంగీకరించినను ఇతరులు ఆ విధముగా అంగీకరింపరేమోనని అతడు భావించుచున్నాడు. కనుకనే శ్రీకృష్ణుని దివ్యత్వమును సర్వులకు విశదపరచుటకై ఈ అధ్యాయమున విశ్వరూపమును చూపుమని శ్రీకృష్ణుని ప్రార్థించుచున్నాడు. వాస్తవమునకు ఎవరైనను శ్రీకృష్ణుని విశ్వరూపమును చూసినప్పుడు అర్జునుని వలనే భయభ్రాంతులగుదురు. కానీ శ్రీకృష్ణుడు పరమదయాలువైనందున విశ్వరూపమును చూపిన పిమ్మట తన మూల రూపమును తిరిగి పొందియుండెను. నీ హితము కోరకు నేనేది ఉపశయించున్నాను అని పలుమార్లు శ్రీకృష్ణుడు చెప్పిన విషయమును అర్జునుడు పూర్తిగా అంగీకరించుచున్నాడు. కనుకనే అర్జునుడు ఇది అంతయు శ్రీకృష్ణుని కృపచేతనే జరుగుచున్నదని కృతజ్ఞతాపూర్వకముగా ఇక్కడ పలుకుచున్నాడు. శ్రీకృష్ణుడే సర్వకారణములకు కారణుడనియు పరమాత్మగా సర్వుల హృదయములందు నెలకొని ఉన్నాడనియు అర్జునుడిప్పుడు పూర్తి నిశ్చయమునకు వచ్చెను. ఇప్పుడు రెండవ శ్లోకం. భవాప్యయౌ హి భూతానాం శృతౌ విస్తరశో మయా త్వత్తః కమల ప్రత్యక్ష మహాత్మ్యమపి చావ్యయం. దీని యొక్క భావము, ఓ కమల ప్రత్యక్ష, సర్వజీవుల జనన మరణములను గూర్చి వివరముగా నీ నుండి నేను శ్రవణం చేసి తిని మరియు అక్షయములైన నీ మహత్యములను కూడా గుర్తించి తిని. అర్జునుడు ఆనందపరవశుడై శ్రీకృష్ణుని కమల ప్రత్యక్ష నేత్రములు కమలపత్రముల వలె కనిపించునని సంబోధించుచు, ఎందుకనగా శ్రీకృష్ణుడు అతనికి ఈ సమస్త భౌతిక జగత్తు యొక్క సృష్టి నాశనములకును నేనే మూల కారణుడని నిశ్చయముగా పలికెను. అర్జునుడు ఈ విషయమును భగవానుని నుండి సవిరముగా వినియుండెను. భగవానుడు సమస్త సృష్టిలయములకు కారణభూతుడైనను వాటికి అతీతుడై ఉండుననియు అర్జునుడు ఎరుగును. భగవానుడు భగవద్గీతనందు స్వయముగా తెలిపినట్లు తాను సర్వవ్యాప్తి అయినను సర్వత్రా వ్యక్తిగతముగా నిలిచియుండడు. శ్రీకృష్ణుని ఈ అచింత్యమైన ఆ దివ్య విభూతిని తాను పూర్తిగా అవగాహన చేసుకొనినట్లు అర్జునుడు అంగీకరించుచున్నాడు అని భావము. ఇప్పుడు మూడవ శ్లోకం. ఏవమేతద్యతథాత్త త్వమాత్మానం పరమేశ్వర ద్రష్టుమిచ్ఛామి తే రూపమైశ్వరం పురుషోత్తమ. దీని యొక్క భావము, ఓ పురుషోత్తమ, ఓ పరమేశ్వర, నీవు వర్ణించినట్లుగా నీ యథార్థ రూపమును నేను నా ఎదుట చూడగలిగినను. నీవు ఏ విధముగా ఏ విశ్వమునందు ప్రవేశించితివో నేను గాంచ కోరుచున్నాను. నీ యొక్క బ్రహ్మాండమైన రూపమును నేను దర్శించగోరుదును. భౌతిక విశ్వమునందు తాను తన స్వరూపాంశంచే ప్రవేశించియున్నందున అది సృష్టి నుండి కొనసాగుచున్నదని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలోని 10.42 నందు తెలిపెను. తనకు సంబంధించినంత వరకు అర్జునుడు శ్రీకృష్ణుని బోధనలచే ప్రేరితుడయ్యను. కానీ శ్రీకృష్ణుడు సామాన్య మానవుడేనని భావించు భవిష్యత్తు జనులకు విశ్వాసం కలిగించుట కొరకై అర్జునుడు ఆ దేవాది దేవుని విశ్వరూపమును చూడగోరెను. తద్వారా భగవానుడు విశ్వమునకు అతీతుడయ్యున్నను ఏ విధంగా విశ్వకార్యమును నడించునో అతడు తెలుసుకొనదలచెను. అర్జునుడు శ్రీకృష్ణుని పురుషోత్తమ అని సంబోధించుటయందును ప్రాధాన్యత కలదు. భగవానుడు అంతర్యామి అయినందున అర్జునుని అంతరమందును నిలిచి ఉన్నాడు కనుక అర్జునుని అంతరమునందలి కోరికను కూడా అతడెరుగును. స్వయం రూపమునందు దర్శించుటచే సంపూర్ణముగా తృప్తి నొందియున్నందున తనను విశ్వరూపమునందు చూడవలనను ప్రత్యేక వాంఛ అర్జునునకు ఎట్టిది లేదనియు కేవలము ఇతరులకు విశ్వాసమును కలిగించుట కొరకే అతడు విశ్వరూపమును చూడగోరుచున్నాడని శ్రీకృష్ణుడు ఎరుగును. భవిష్యత్తు కాలంన భగవానుని అవతారములుగా నటించు కపటులు అనేక మంది ఉండవచ్చును కనుక ఆ విషయమున ఒక ప్రమాణమును ఏర్పరచుటకు అర్జునుడు విశ్వరూపమును గాంచగోరెనని శ్రీకృష్ణుడు ఎరుగును. కనుకనే తాము అవతారములమని ప్రకటించుకుని వారి విషయమున జనులు అధిక జాగరూకులై ఉండవలెను. తాను శ్రీకృష్ణుని చెప్పుకొనువాడు విశ్వరూపమును చూపి తాను చెప్పునది సత్యమని జనులకు నిరూపించుటకై సంసిద్ధుడై ఉండవలెను అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.